Hi friends, welcome to my channel. Sumitra దశరథల పెళ్లి రోజు ఫంక్షన్లో జోష్నా చంప పగలగొట్టి నిజాన్ని బయటపెట్టిన పారిజాతం, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అయితే జోష్నాతో ఛాలెంజ్ చేస్తాడు. నువ్వు నిజంగా శివన్నారాయణ మనవరాలువే అయితే, సుమిత్ర దశరథల కూతురువే అయితే, అసలు మనిషివే అయితే 15 నిమిషాలు పోలీస్ స్టేషన్లోనే ఉండు, భయమేంటో నీకు చూపిస్తాను అని కార్తీక్ అయితే అంటాడు. ఇక కార్తీక్ అలా అన్న తర్వాత వెయిట్ చేస్తాను బావా, I'm waiting అంటూ జోష్నా ఫోన్ పెట్టేస్తుంది. ఇక జోష్నా తర్వాత టైం చూసుకుంటూ ఉంటుంది. బావ ఇచ్చిన టైంలో 13 నిమిషాలు అయిపోయాయి, ఇక 2 నిమిషాలు మాత్రమే ఉన్నాయి అని జోష్నా అంటూ ఉంటుంది. గెలుపు ఓటములకి ఒక్క నిమిషం చాలు, ఒక్క నిమిషంలో ఏదైనా జరగచ్చు అని దీప అయితే అంటూ ఉంటుంది. అందరికందరూ ఓవర్ కాన్ఫిడెన్స్ మీదే ఉన్నారు అని అంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే ఇక జోష్నా అలా అన్న తర్వాత ఇంకొక నిమిషం మాత్రమే ఉందని మళ్ళీ అంటుంది. అప్పుడే ఇక దీప అయితే నువ్వు కంగారు పడకు జోష్నా, నీకు ముందుంది ముసలి పండుగ అని దీప అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే సార్ పిరికి పందలు భయపడి వెనక్కి తగ్గినట్టున్నారు, మీరు ఎఫ్ఐఆర్ రాసి ఆ దీపని జైల్లో పెట్టి లేడీ కానిస్టేబుల్ చేత ట్రీట్మెంట్ ఇప్పిస్తే కానీ నిజం బయటికి రాదు సార్ అని అంటూ ఉంటుంది జోష్నా. ఎఫ్ఐఆర్ రాయండి అని అనగానే అక్కడికి వస్తుంది పారిజాతం, ఆపండి అని. పారిజాతాన్ని చూసి జోష్నా అయితే గ్రాని నువ్వా అని అనేలోపే వెనక నుంచి శివన్నారాయణ వస్తాడు. శివన్నారాయణని చూసి ఇక జోష్నా అందరూ కూడా అలా షాక్ అయిపోతూ ఉంటారు. దీప అలాగే కాంచన ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జోష్నా అయితే తాత అని అంటూ ఉండగా జోష్నాతో ఏమీ మాట్లాడకుండా ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి, ఇన్స్పెక్టర్ మీరు ఎవరిని అరెస్ట్ చేశారో తెలుసా? ఈ శివన్నారాయణ కూతుర్ని అరెస్ట్ చేస్తారా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక జోష్నా అయితే నేను అత్తనేమి అరెస్ట్ చేయమని చెప్పలేదు, అత్త ఇక్కడికి వచ్చింది అని అంటూ ఉంటుంది జోష్నా. కేవలం నేను దీపని మాత్రమే అరెస్ట్ చేయమన్నాను, దీప మా మమ్మీని కిడ్నాప్ చేసింది అని అంటూ ఉంటే దీపే మీ మమ్మీని కిడ్నాప్ చేసిందని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక నేను వచ్చేసరికి సుమిత్రమ్మ అని దీప అత్తతో చెప్పడం నేను విన్నాను అని అనగానే, మరి నేను కూడా సుమిత్ర అంటాను, నేను కూడా కిడ్నాప్ చేసినట్టేనా, నా మీద కూడా అరెస్టు ఇస్తావా, అరెస్ట్ చేయమని చెప్తావా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. తాత అని అనగానే ఏంటి ఇన్స్పెక్టర్ అసలు ఏమనుకుంటున్నారు మీరు, అసలు ఇదంతా కూడా ఎలా జరిగింది, మీరు సాక్ష్యాధారాలు లేకుండా ఈ జోష్న ఇచ్చిన కంప్లైంట్తో మీరు ఒక అమాయకురాల్ని ఎలాగ మీరు అరెస్ట్ చేసి తీసుకొస్తారు, మళ్ళీ ఎఫ్ఐఆర్ కూడా రాస్తున్నారు. దాంట్లో ఏ సాక్ష్యాలు తీసుకువచ్చి జ్యోత్స్న చూపిస్తే మీరు దీపని అరెస్ట్ చేసినట్టు రాస్తారు అని శివనారాయణ నిలదీస్తూ ఉంటాడు. తాత, వీళ్ళు నాటకం వేస్తున్నారు, వీళ్ళందరూ కలిసి మమ్మీని ఎక్కడో దాచిపెట్టారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. చూడు, నువ్విచ్చిన కంప్లైంట్ని వెనక్కి తీసుకోకపోతే తరువాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి, నా కూతుర్ని నువ్వు జైల్లో పెట్టిస్తావా అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, తాత వీళ్ళని నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావు, అసలు వీళ్ళు అని అనగానే అప్పుడే ఇక పారిజాతం, నోర్ముయ్, నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటే చెల్లిపోతుంది అనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే సరిపోతుంది అనుకుంటున్నావా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే ముందు మీ తాతయ్యని ఒక మాట అడగాలని నీకు అనిపించలేదా? మీ తాతయ్యకి చెప్పాలని నీకు అనిపించలేదా అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక పారిజాతం అన్న మాటలకి అప్పుడే గ్రాని, నోరు మూసుకొని కేసు వాపస్ తీసుకో, మీ మమ్మీ ఇంటికి తిరిగి వస్తుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ, గ్రాని ఏంటి నువ్వు చెప్పేది? అవును, మీ డాడీ మీ మమ్మీని తీసుకొస్తున్నానని మీ తాతకి ఫోన్ చేసి చెప్పాడు. మీ మమ్మీ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తుంది. దీపం మీద నువ్వు పెట్టిన కేసుని వెనక్కి తీసుకో, తీసుకుంటావా లేదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్నని పారిజాతమైతే. అప్పుడు ఇక సుమిత్ర ఎప్పుడైతే ఇంటికి తిరిగి వస్తుందని తెలుసుకున్న జ్యోత్స్న, సార్ నేను కేసు వాపస్ తీసుకుంటున్నాను, ఆమెని వదిలేయండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. నిజంగా నేను చెప్పేది నిజమేనా? మమ్మీ ఇంటికి తిరిగి వస్తుందా అని అంటూ ఉంటే, అవును నువ్వు పద ముందు బయటికి అని జ్యోత్స్నని పారిజాతం బయటికి తీసుకొస్తుంది. తాతయ్య గారు సరైన సమయానికి వచ్చారు అని అంటూ ఉంటే, నేనే మిమ్మల్ని క్షమాపణ అడగాలమ్మా. అమ్మా కాంచన, ఇప్పటి వరకు పుట్టి పెరిగి ఎప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్కి రాలేదు, కానీ ఈరోజు నా మనవరాల వల్ల నువ్వు పోలీస్ స్టేషన్కి రావాల్సి వచ్చింది, నన్ను క్షమించమ్మా అని అంటూ ఉంటాడు శివనారాయణ. నాన్న, అసలు జ్యోత్స్నకి మామూలు పొగరు కాదు, అయినా జ్యోత్స్న గొడవ వదిలేసే వదిన అన్నయ్య కలిసిపోయారా? వదిన నిజంగానే ఇంటికి వస్తుందా నాన్న? అన్నయ్య తీసుకొస్తున్నాడా? కార్తీక్ ఇద్దరిని ఒకటి చేశాడా అని అడుగుతూ ఉంటే, అవునమ్మా సుమిత్ర ఇంటికి వస్తుంది. ఈరోజు నా కోడలు, నా ఇంటి దీపం, నా మహాలక్ష్మి మళ్ళీ తిరిగి నా ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి నా ఇంటి మహాలక్ష్మి మా ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు మరి నా ఇంటి ఆడపడుచు కూడా ఎదురెళ్ళి హారతిచ్చి స్వాగతం పలకాలుగా, రెండమ్మ వెళ్దాం అని అంటూ దీపని కాంచనని తీసుకొని ఇక బయటకైతే వస్తూ ఉంటాడు. నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు దీపని ఎందుకే నువ్వు అరెస్ట్ చేయించావు? ముందు వెనక ఏమీ ఆలోచించుకోవా? ఎప్పుడు నువ్వు అందరి దృష్టిలో చెడ్డదానివే అవుతున్నావు. నీకు ఏం చెప్తే నువ్వు నా మాట వింటావే అని అంటూ ఉంటుంది కోపంగా పారిజాతం. అప్పుడే గ్రాని, ఇదంతా కూడా వీళ్ళందరూ కలిసి ఆడిన నాటకం. మమ్మీని వాళ్ళు వాళ్ళ దగ్గరే ఉంచుకొని ఇప్పుడు వాళ్ళు నాటకం ఆడుతున్నారు. అసలు మమ్మీ ఇంటికి రావడం ఏంటి, అది కూడా డాడీ కూడా, ఇదంతా కూడా అంతా దీప ఆడుతున్న నాటకం అని అంటూ ఉంటే నేను ముందు నుంచే చెప్తున్నాను, కార్తిక్ మామూలోడు కాదు, ఎంతకైనా తెగిస్తాడు, వాడు ఏదైనా చేస్తాడు అని, కానీ నువ్వు వినిపించుకోలేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పరువు తీసింది చాలు, బండి కారెక్కండి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక పారిజాతం జ్యోత్స్న ఒక కారులో వస్తారు. కాంచనని దీపని తీసుకొని శివన్నారాయణ ఇంటికైతే వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడేక శివన్నారాయణ అయితే, అమ్మ దీప హారతికి రెడీ చేసావా అని అడుగుతూ ఉంటే రెడీ చేశాను తాతయ్య అని అంటూ ఉంటుంది సుమిత్ర. వస్తుంది, నా కోడలింటికి తిరిగి వస్తుంది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే దశరథతో కలిసి నవ్వుతూ ఇంటికైతే సుమిత్ర తిరిగి వస్తుంది. ఇక సుమిత్రని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏదో గూనిపుటాని జరిగింది, ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే జ్యోత్స్న సుమిత్ర రాగాల్ని ఇక నటించడం మొదలు పెడుతుంది. మమ్మీ మమ్మీ అని అంటూ సుమిత్రని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు నీకు నీ కూతురు గుర్తుకు రాలేదా మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తల్లి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు నీకు కూడా మీ మమ్మీ గుర్తుకు రాలేదా జ్యోత్స్న? కళ్ళెదురుగానే మీ మమ్మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే కళ్ళకప్పగిచ్చి చూసావు తప్ప నువ్వేమన్నా ఆపావా అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ డాడీ ఏంటి మమ్మీ ముందు ఇరికించాలని చూస్తున్నాడా అని అనుకుంటూ ఉంటే భలేగా మాట్లాడావు మావయ్య, నువ్వు చెప్పింది నిజమే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి జ్యోత్స్న నేను వెళ్ళేటప్పుడు చూసిందా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అవును సుమిత్ర, నువ్వు వెళ్ళేటప్పుడు తను చూసింది, కానీ ఎవరో ఏంటో అని తను అస్సలు కూడా పట్టించుకోలేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇక దశరథ అలా అన్న తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే మమ్మీ అది అని అనగానే తర్వాత మాట్లాడుకుందాం, అమ్మ దీప హారతివ్వు అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప ఇద్దరికీ కూడా హారతి ఇచ్చి లోపలికి ఇక ఆహ్వానిస్తుంది. అప్పుడే నన్ను క్షమించండి మావయ్య, గడప దాటి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటే, లేదమ్మా, దశరథ మాటలకి నీ గుండె ఎంత బరువెక్కిందో, నువ్వు ఎంత బాధపడావో నేను అర్థం చేసుకోగలను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. మమ్మీ ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటే దీప దగ్గర ఉన్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని ఒక్కసారి పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నువ్వు దీప దగ్గరున్నావా అంటే నా అనుమానమే నిజమన్నమాట. దీపే నిన్ను కిడ్నాప్ చేసి అక్కడుంచిందా అని అడుగుతూ ఉంటే, దీప కిడ్నాప్ చేయలేదు నన్ను, ఒక కన్న కూతురులాగా నన్ను ఇన్ని రోజులు చూసుకుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని ఒక్కసారే జోష్నా షాక్ అయిపోతూ, అంటే నీ ఉద్దేశం ఏంటి మమ్మీ, కన్న కూతురులా చూసుకుందంటే అని అనగానే, అవును, ఎటు వెళ్ళాలో తెలియని నన్ను కొంతమంది రౌడీలు కూర్చొని ఉంటే నా నగలు ఇవ్వమని నన్ను కొట్టబోయారు. అప్పుడు దీప నన్ను వెతుక్కుంటూ వచ్చి నన్ను కాపాడింది. తరువాత దీపని కాపాడబోయి నేను గాయపడ్డాను. గాయపడిన నన్ను తన ఇంటికి తీసుకువెళ్ళి సేవలు చేసింది. నేను ఆ ఇంటికి వెళ్ళను, వెళ్తే నా శవమే మిగులుతుంది అని నేనన్న మాటలకి నన్ను రక్షించుకోవాలని నా మీద నిందపడినా పర్వాలేదని చెప్పి తను మాత్రం ఈ నిజాన్ని మీకు చెప్పలేదు. మొదట నువ్వొచ్చావు, తర్వాత మావయ్య గారు వచ్చారు, ఇద్దరికి కూడా వాళ్ళు నిజాన్ని చెప్పలేదు అని అంటూ ఉంటే, లేదమ్మా నాకు నువ్వు అక్కడే ఉన్నావని తెలుసు అని శివన్నారాయణ అంటూ ఉంటాడు. ఆ మాట విని జోష్న ఇంకా షాక్ అయిపోతుంది. ఏంటి తాత ఏమన్నావు, మమ్మీ వాళ్ళింటి దగ్గర ఉందని నీకు తెలుసా అని అనగానే, అవును తెలుసు, వాళ్ళ దగ్గర ఉండడమే కాదు, తర్వాత మీ మమ్మీ గుడికి వచ్చేలాగా మీ డాడీ గుడికి వెళ్ళేలాగా ప్లాన్ చేసింది కూడా నేను కార్తీకే, మొత్తం మాకు తెలిసే జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దు, కంప్లైంట్ ఇవ్వొద్దు అని అంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి దీపని ఎప్పుడు కూడా అసలు పోలీస్ స్టేషన్ అంటూ ఎరగని నా కూతుర్ని కూడా పోలీస్ స్టేషన్లో నిలబెట్టావు. నువ్వు ఒక నిర్ణయం తీసుకునే ముందు వెనక ముందు ఏమీ ఆలోచించవా? కనీసం నాతో చెప్పాలని కూడా నీకు అనిపించలేదా? ఎందుకు నువ్వు ఇలాంటి సొంత నిర్ణయాలు తీసుకొని కుటుంబ గౌరవాన్ని వీధిలో పెడుతున్నావు అని అంటూ ఉంటాడు శివనారాయణ. మరి మా మమ్మీ కోసం నేను పడుతున్న బాధని చూసి కూడా కనీసం నాకు కూడా మీరు ఎందుకు చెప్పలేదు తాతయ్య? మరి దీన్నేమంటారు? మీరు కూడా తప్పు చేశారు కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు మీ అమ్మ గురించి బాధపడుతున్నావా? సుమిత్ర వెళ్ళిన తర్వాత కనీసం ఒక కన్నీటి బొట్టు కార్చావా నువ్వు? ఏనాడైనా నీ కళ్ళేమన్నా చెమర్చనియా? ఎంతసేపు వాళ్ళు కిడ్నాప్ చేశారు, వీళ్ళు కిడ్నాప్ చేశారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాము, ఇవే తప్ప నీకు రెండో ఆలోచన ఏముంది? ఏ రోజైనా మీ అమ్మ ఇంట్లో లేదని ఇంత బాధపడడం కూడా నిన్ను చూడలేదు అని శివనారాయణ అంటూ ఉంటాడు. నువ్వు మీ మమ్మీ గురించి బాధపడుతున్నావా? ఇప్పుడు మీ మమ్మీని వాళ్లే దాచిపెట్టారని తెలిస్తే మళ్ళీ వాళ్ళని ఎలా సాధించాలి, మీ మమ్మీకి వాళ్ళకి ఎలాగ తెగదెంపులు చేయాలని ఇదే కదా నువ్వు ఆలోచించేది. ఎవరైనా మనుషుల మధ్య ఉన్న బంధాన్ని నిలబెట్టాలని చూస్తారు, నీకులాగా విడగొట్టాలని చూడరు. ఆ రోజు నువ్వు రెచ్చిపోయి మాట్లాడడం వల్లే దశరథ్ కూడా అలా మాట్లాడాల్సి వచ్చింది. అందుకే మీ మమ్మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు శివనారాయణ. అయితే అప్పుడే జ్యోత్స్న కోపంగా ఇక తన గదిలోకి తర్వాత శివనారాయణ, ఈరోజు మన ఇంటికి ఒక పండగే కాబట్టి ఈరోజు ఈ పండగని బాగా సెలబ్రేషన్ చేసుకుందాం. సాయంత్రం వీళ్ళ పెళ్లి రోజు ఫంక్షన్ని గ్రాండ్గా చేద్దాము, అందరినీ పిలవరా కార్తిక్ అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక కార్తిక్ అయితే దాసుకి, శ్రీధర్కి అందరికీ కూడా ఫోన్ చేస్తాడు. ఇక సాయంత్రం అవుతుంది. అప్పుడే పారిజాతం అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి రావే రెడీ అవ్వు అని అంటూ ఉంటే దేనికి రెడీ అయ్యేది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదేంటే మీ అమ్మ నాన్న పెళ్లి రోజు కదా, పెళ్లి రోజు ఫంక్షన్కి అందరూ వస్తున్నారు, రెడీ అవ్వు అని అంటూ ఉంటే లేదు గ్రాని, అసలు వాళ్ళకి నేనంటే ప్రేమే లేదు అని అంటూ ఉంటే వాళ్ళకి నీ మీద ప్రేముంది, నీకే వాళ్ళ మీద ప్రేమ చచ్చిపోయింది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే పారిజాతం అన్న మాటలకి గ్రాని అని అనగానే చూడు, నువ్వు లేనిపోని ఆవేశానికి పోయి లేనిపోని నిర్ణయాలు తీసుకొని నీ జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేసుకుంటున్నావు. అందరి దృష్టిలో ఒక పొగరుబోతు దానిలాగా మిగిలిపోతున్నావు, మంచిదానిలాగా ఉండవే అని అంటూ ఉంటే గ్రాని నువ్వు కూడా వాళ్లతో కలిసి నువ్వు నన్నే అంటున్నావా అని అంటూ ఉంటే నువ్వు దీపని అరెస్ట్ చేయించడం మాత్రం అది నువ్వు చేసిన తప్పే అని అంటూ ఉంటుంది పారిజాతం. నువ్వు రెడీ అవ్వు, లేకపోతే అందరికీ లేనిపోని అనుమానాలు వస్తాయి అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇంతలో దాసు అయితే వస్తూ ఉంటాడు. దాసు రావడం చూసి ఇక పారిజాతం అయితే దాసు వస్తున్నాడు అని కిందకైతే వెళ్తుంది. అలా దాసు వస్తున్నప్పుడు దశరథ దాసుని పక్కకి తీసుకువెళ్తాడు. ఇక పక్కకి తీసుకువెళ్ళి దాసుని ఇలా అడుగుతూ ఉంటాడు, దాసు ఇప్పటికైనా నీకు గుర్తొచ్చిందా జ్యోత్స్న నిన్ను ఎందుకు కొట్టి చంపాలని చూసింది? ఇందుకు జ్యోత్స్న నిన్ను అంతలాగా హంతకురాలుగా మారి నిన్ను చంపాలని చూసింది అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దాసు కోసం కిందకి వచ్చిన పారిజాతం దశరథ దాసు మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక దశరథ మాటల ద్వారా ఆ రోజు దాసుని చంపాలనుకున్నది జ్యోత్స్న అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకుంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే ఇలా అంటూ ఉంటాడు, దాసు అసలు నా కూతురు నిన్ను ఎందుకు చంపాలనుకుందో నాకు తెలియడం లేదు, నువ్వేమో గుర్తు లేదని చెప్పి మాట దాటేస్తున్నావు, చెప్పు దాసు అని అంటూ ఉంటే అన్నయ్య నిజంగానే నాకు గుర్తులేదు, కానీ ఏదో ఒక రోజు మనం చేసిన పాపాలకి కర్మని అనుభవించక తప్పదు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడు ఇదంతా తెలుసుకున్న పారిజాతం, తప్పు చేశానురా, తప్పు చేశాను. నీ కూతుర్ని ఆ రోజు నీ భార్య నుంచి దూరం చేసి చాలా పెద్ద తప్పు చేశాను. దానికి ఆస్తిని ఐశ్వర్యాన్ని అన్నీ ఇచ్చి మహారాణిలాగా అది పెరిగేలా చూసుకోవాలనుకున్నాను. కానీ అది ఏ కొడుకు కోసం నేను ఇదంతా చేశానో ఆ కొడుకునే చంపాలని చూసే అంత దుర్మార్గురాలుగా మారుతుందని నేను కలలో కూడా ఊహించలేదు. ఈ దుర్మార్గురాల్ని నేను వదిలిపెట్టను అని ముందు దాసుతో మాట్లాడాలని దశరథ వెళ్ళిపోయాక దాసుతో మాట్లాడుతుంది పారిజాతం. రే దాసు, నిన్ను కొట్టి చంపాలనుకుంది నీ కన్న కూతురా అని అంటూ ఉంటే అప్పుడే దాసు, అమ్మా ఈ విషయం నీకు ఇప్పుడే దశరథ నువ్వు మాట్లాడుకుంటే విన్నాన్రా, ఎందుకు నా దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టావు అని అంటూ ఉంటే, అమ్మా ఆ నిజం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు. చూసావా అమ్మా, నువ్వు నా కూతుర్ని ఈ ఇంటి వారసురాల్ని చేశావు. కానీ నీకు కడుపు కోతని మిగిల్చి కన్న తండ్రిని కడతీర్చాలనుకుంది నా కూతురు. నా కూతురు ఇంటికి మహారాణి కాదమ్మా, అంతకన్నా ఎక్కువ స్థాయిలోకే వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు. నేను చాలా పెద్ద తప్పు చేశాను రా దాసు, ఇప్పుడే ఇప్పుడే ఈ నిజాన్ని శివనారాయణకి చెప్పేస్తాను అని అంటూ ఉంటే, వద్దమ్మా, ఇప్పుడు గనక నువ్వు నిజాన్ని బయట పెట్టావంటే జ్యోత్స్న ప్రాణాలతో ఉండదు. తను కోపం గురించి నీకు తెలుసు కదా, తను ఆత్మహత్య కూడా చేసుకుంటుంది అని అంటూ ఉంటే, రే ఇక దాన్ని నేను క్షమించలేనురా, క్షమించలేను అని అంటూ ఉంటుంది పారిజాతం. లేదమ్మా, ఈ నిజాన్ని ఎప్పుడు బయట పెట్టాలో అప్పుడే బయట పెడదాం, అప్పటి వరకు ఆవేశపడకు. కానీ ఇప్పటికైనా కొంచెం మనిషిలా మారి మానవత్వం ఉండేలా చూసుకో, బంధాలకి విలువనివ్వు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే పారిజాతం, ఇస్తాన్రా, బంధాలకి విలువ ఇస్తాను, ఈ రోజు నుంచి నాలో కొత్త పారిజాతాన్ని చూస్తారు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక పెళ్లి రోజు ఫంక్షన్ అయితే మొదలవుతుంది. ఇక పెళ్లి రోజు ఫంక్షన్లో అందరూ కూడా వస్తారు. వచ్చిన తరువాత సుమిత్ర చెల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాక శివనారాయణ గారు మంచాన్న పడ్డారు. అలాగే దశరథ బావ కుమిలిపోయాడు. ఎందుకమ్మా ఇలా చేశావు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడు ఇక సుమిత్ర అయితే తల ఉంచుకొని ఉంటుంది. ఇక తల ఉంచుకున్న సుమిత్ర అయితే అంటూ ఉంటుంది, ఇక జరిగిపోయినవి నేను గుర్తు చేసుకోవాలని అనుకోవడం లేదు అని అంటూ ఉంటే, గుర్తు చేసుకోకుండా ఎలా ఉంటావు మమ్మీ? ఆ రోజు నువ్వు దీపకి దీప ఇష్టం లేదు కాబట్టి దీప పెళ్ళిని ఆపాలని చూశావు. దానికి డాడీ నిన్ను ఇన్ని రోజులు దూరం పెట్టి చివరికి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయే వరకు కూడా డాడీలో మార్పు రాలేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న.
అసలు మీ అమ్మ ఆ తాళిని తీయడానికి కారణం నువ్వే కదే అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. షాక్ అయిపోతూ ఏంటి ఏంటి పిన్ని నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును దశరథ, ఆ రోజు సుమిత్ర చేత తాళి తీయించింది జ్యోత్స్నానే అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న, నీకేమన్నా పిచ్చి పట్టిందా, లేకపోతే నిన్ను కూడా ఆ దీపం మార్చేసిందా? అసలు నా మీద నింద వేయాలని నీకు ఎలా అనిపించింది గ్రాని? నిజంగా నీకు వయసు అయ్యే కొద్దీ మైండ్ పనిచేయటం లేదనుకుంటా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అందరి ముందు జ్యోత్స్న చెంప పగలగొడుతుంది పారిజాతం. జ్యోత్స్న చెంప పగలగొట్టి మైండ్ పనిచేయింది నాకు కాదే నీకు. అసలు నీ మీద ఎటువంటి తప్పు రాకుండా మీ అమ్మ చేత ఒట్టు వేయించుకొని నువ్వు ఆ రోజు మీ అమ్మ తాళి తీసేలా చేసావు. ఇప్పటి వరకు శత్రువునైనా సరే ప్రేమించే సుమిత్ర ఆ రోజు నీ మాట విని కన్న కూతురుగా నువ్వు ఒట్టు వేసేసరికి అది చూసి తట్టుకోలేక తను చివరికి దొంగతనం కూడా చేయాల్సి వచ్చింది. లేకపోతే సుమిత్ర అలాంటి మనిషి కాదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు అది విని శివన్నారాయణ, అమ్మ సుమిత్ర, ఇప్పటికైనా నిజం చెప్పమ్మా, ఆ రోజు నిన్ను తాళి తీయమంది జ్యోత్స్నానా అని అంటూ ఉంటే, అవును మావయ్య గారు జ్యోత్స్నానే అని నిజాన్ని బయట పెడుతుంది సుమిత్ర. అది విని శివన్నారాయణ అంటూ ఉంటాడు, నువ్వు అసలు మనిషివేనా? ఇన్ని రోజులు కూడా నువ్వు చేసిన తప్పుకి మీ అమ్మ శిక్ష అనుభవిస్తుంటే కనీసం అది నేనే చేయమన్నానని నోరు కూడా తెరిచి చెప్పలేదు అంటే నువ్వెంత స్వార్థంగా ఆలోచిస్తున్నావో అర్థమైంది. నీలాంటి స్వార్థపరురాలు కంపెనీకి సీఈఓగా ఉండే అర్హత లేదు. ఈ రోజు నుంచి కంపెనీకి నా మనవడైన కార్తీక్ సీఈఓగా ఉంటాడు అంటూ శివన్నారాయణ కూడా ఊహించని షాక్ ఇచ్చేస్తాడు జ్యోత్స్నాకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.